హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లోనే చాలా ఈజీగా నేను స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేశాను. నాకైతే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫుల్ వీడియో చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ముందు అయితే నేను హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుని బాయిల్ చేసుకుంటున్నాను. అవి కొంచెం ఇట్లా మరిగాక అందులో నేను స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ పౌడర్ ఉంటుందండి మనకి బయట, అది తీసుకున్నాను. అందులో ఈ పౌడర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. దీనికి నేను ఖచ్చితంగా ఒక సిక్స్ స్పూన్స్ దాకా పౌడర్ యాడ్ చేశాను. ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఉండలేం కట్టకుండా. ఇవి చల్లారేంత వరకు బయటే ఉంచండి, తర్వాత ఫ్రీజర్లో పెట్టచ్చు. నేను వీడియో కొంచెం స్కిప్ అయింది. నేను షుగర్ పౌడర్ కూడా ఇందులో కొంచెం యాడ్ చేశాను, ఒక ఫైవ్ స్పూన్స్ దాకా యాడ్ చేశానండి. ఇది నార్మల్ టెంపరేచర్ వచ్చాక నేను డీప్లో పెట్టాను. చూడండి ఎట్లా వచ్చిందో. ఇంట్లో ఐస్ క్రీమ్ చా పిల్లలకు కూడా చాలా మంచిది. బయటికి పెట్టాలంటే అంత హెల్దీ అయితే కాదు. చూడండి, ఇదంతా స్మాషర్తో నేను బాగా ఇట్లా అనుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా దీన్ని ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఖచ్చితంగా నేనైతే ఫిఫ్టీన్ మినిట్స్ అట్లానే అంటూనే ఉన్నానండి, ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు. లేకపోతే ఇది ఐస్ గడ్డ కట్టినట్టు కట్టేస్తుంది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం జీడిపప్పు యాడ్ చేస్తున్నాను, అట్లానే కొంచెం ఎండు ద్రాక్ష కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇంకా నచ్చితే ఏమైనా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి. మేమైతే ఇవే తింటాం కాబట్టి ఇవే యాడ్ చేశాను. మళ్ళీ ఇంకో టూ అవర్స్ ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో పెట్టాను. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇదే నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇట్లా ఇంట్లో చేసి పెడితే.
అంతేనండి, చాలా టేస్టీగా ఉన్న ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye, thanks for watching.